రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల కల్పనలో భాగంగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గ్రూప్ 1 ఎగ్జామ్స్ రిజల్ట్స్ రావడం జరిగింది. గత ప్రభుత్వం
టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో గొప్పలు చెప్పుకుంది. 10 సంవత్సరాలు గ్రూప్ 1 జోలికి పోలే. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రాష్ట్ర ప్రభుత్వం 563
ఉద్యోగాల కల్పన కృషి చేసి అక్టోబర్లో జరిగిన ఎగ్జామ్స్కి మార్చి 25న రిజల్ట్స్ ఇచ్చింది. మార్చి ఈ నెలల రిజల్ట్స్ ఇచ్చింది నిన్న. దాంట్లో భాగంగా తెలంగాణ బిడ్డలు ఏండ్ల నుంచి ఈ ఉద్యోగాల కోసం ఆగి ఈరోజు డిప్యూటీ కలెక్టర్లు అవుతుండ్రు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసులు అవుతుర్రు, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు అవుతుర్రు, రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లు అవుతుర్రు, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్లు అవుతుర్రు, మున్సిపల్ కమిషనర్లు అవుతుర్రు, డిస్ట్రిక్ట్ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీసర్లు అవుతుండ్రు, administrative including law secretary, resident grade ఆఫీసర్లు అవుతుర్రు, అదేవిధంగా అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్లు అవుతుర్రు, మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్లు అవుతుర్రు. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చొరవతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 563 మందిని ఉద్యోగ కల్పనలో భాగంగా ఈరోజు వాళ్ళకు ఉద్యోగాలు కల్పిస్తుంది. నేను ఒకటే అడుగుతున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని, ఎందుకు హర్షం వ్యక్తం చేస్తలేవు? ఈరోజు ఇంతమందికి ఉద్యోగ కల్పన జరుగుతున్నప్పుడు ఇదే ప్రవీణ్ 13 అక్టోబర్ 2023న ప్రవళిక అనే అమ్మాయి అశోక్ నగర్లో సూసైడ్ చేసుకుంది, ఎగ్జామ్స్ డిలే అవుతున్నాయని. ఆ రోజు ప్రవీణ్ మాట్లాడిండు. ప్రవీణ్ గారు ఈరోజు ఎందుకు మాట్లాడాడు? ఇస్తున్నప్పుడు కనీసం ఒక థ్యాంకింగ్ నోట్ పెట్టడంలో తప్పేముంది ప్రవీణ్ గారు, ఒక్కసారి చెప్పండి. గత ప్రభుత్వం ఈ అమ్మాయికి న్యాయం చేస్తా అన్నారు. గ్రూప్ 2 వాయిదాతో విద్యార్థి ఆత్మహత్య అక్టోబర్ 13, 2023. అదే ఈరోజు ఒక్కసారి ఆలోచన చేయరి. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వచ్చినాక పల్లె పల్లెన మా విద్యార్థులు బాగుపడాలి, మా విద్యార్థులు ఉద్యోగస్తులు కావాలనే ఉద్దేశంతో మార్చిలో జరిగిన అక్టోబర్లో జరిగిన ఎలక్షన్స్కి మార్చిలో రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, రేవంత్ రెడ్డి గారికి ఉన్న చిత్తశుద్ధి. ఈ తెలంగాణ బిడ్డలు ఉద్యోగస్తులుగా మారాలని తనకున్న చిత్తశుద్ధి ఈరోజు ఈ రూపకంగా నిరూపించబడింది. నేను ఒకటే అడుగుతున్నా కేటీఆర్ గారిని, ఆ రోజు ఈ అమ్మాయికి న్యాయం చేస్తాను, మరి ఏం న్యాయం చేసినావో చెప్పాలి. ఆ రోజు ఆత్మహత్య జరిగింది, వరంగల్కి ఎవ్వరికి చెప్పకుండా వాళ్ళ ఊరికి తీసుకుపోయిర్రు, అంత్యక్రియలు జరిపిర్రు. ఈ రోజు వరకు అమ్మాయికి న్యాయం జరగలే.
ఖచ్చితంగా నేను రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా నేను చెప్తున్నా, ఈ అమ్మాయి ఫ్యామిలీకి న్యాయం జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్గా నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ఈ అమ్మాయికి న్యాయం జరగాలి. వాయిదాలతో ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ని వదిలేసి ఈ ప్రపంచాన్ని వదిలేసి ఆ అమ్మాయి చనువు చాలించింది. ఖచ్చితంగా ఈ అమ్మాయి ఫ్యామిలీ కూడా న్యాయం జరగాలి. నేను ఒకటే అడుగుతా, కేటీఆర్ చాలా విచిత్రంగా మాట్లాడుతుంటావు, ఒక్కోసారి ఏదైనా వాస్తవాలకు వచ్చే వరకు మాత్రం మాట్లాడు, చాలా విచిత్రంగా మాట్లాడుతుంటావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటావు. ఈరోజు వాస్తవిక పరిస్థితులు కావా ఈ ఉద్యోగాలు? ఒకసారి ఆలోచన చేరి ఈ ఉద్యోగం మీ నుంచి అయిందా? 10 సంవత్సరాలల్లా మీరు ఉద్యోగాలు గ్రూప్ 1 ఆఫీసర్లకు, మా బిడ్డలు, మా తెలంగాణ బిడ్డలు గ్రూప్ 1 ఆఫీసర్లుగా ఉండాలని రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంలో ఏ ఒక్క దగ్గర కూడా ఇబ్బంది జరగకుండా గ్రూప్ 1 పరీక్షలు రాసి ఈరోజు అందరు కూడా పెద్ద పెద్ద పొజిషన్లకు పోతురు. అది తెలంగాణ ప్రభుత్వం అనుకున్న చిత్తశుద్ధి. అదే దాన్నే కదా రైజింగ్ తెలంగాణ అంటారు. రైజింగ్ తెలంగాణ అంటే ఒక రోడ్ వేసుడో, మోరి కట్టుడో, డ్రైన్ కట్టుడో అదో కాదు. ప్రతి బిడ్డ ఈ తెలంగాణలో బాగుపడాలనే ఉద్దేశంతో ఇవన్నీ కార్యక్రమాల్లో భాగంగా రైజింగ్ తెలంగాణలో భాగంగా వీరందరూ కూడా ఈ 563 మంది పిల్లలు ఈరోజు ఉద్యోగస్తులుగా రాబోతురు. మన ముందల ఒక ఎంఆర్ఓ సీట్లో కూర్చుంటారు, మన ముందల ఒక ఆర్డీఓ సీట్లో కూర్చుంటారు, మన ముందల ఒక ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్గా మన బిడ్డలు ఈరోజు ప్రమోట్ అవుతారు అంటే గర్వించదగ్గ విషయం. సో ఎనీహౌ నేను అదే విధంగా ప్రవీణ్ గారిని కోరుతున్నా, ప్రవీణ్ గారు అర్థం చేసుకొని ఏ గవర్నమెంట్ ఏం చేస్తుందో మీరు ఏదైతే విమర్శించే ముందు ఒకసారి ఆలోచించుకోండి. ఎస్, క్రిటిసిజం కరెక్ట్ ఉంటే 100% యాక్సెప్టెన్స్ ఉంటుంది మా దగ్గర నుంచి. క్రిటిసిజంలో ఇది తీసుకొని మేము చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా చేస్తాం. మాకు బేరిషాలు లేవు, మా కిరీటాలు పడిపోవు. మా రేవంత్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా ప్రతిసారి అదే చెప్తుంటారు. మనకి ఏమి ఆలోచన లేదు, ప్రతిపక్షాలు ఇచ్చే ప్రతి సూచన మేము తీసుకుంటాం. ఏది ఏమున్నా ఈరోజు ఈ బిడ్డలందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున మరొక్కసారి నేను అభినందన తెలియజేస్తూ, రానున్న కాలంలో మిగతా వాళ్ళు కూడా ఈ తెలంగాణలో క్యాలెండర్ విషయంలో అతి జాగ్రత్తగా ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మీరు తొందరపడి వాయిదాలు ఇవ్వండి, అవి ఇవ్వండి, ఇవి ఇవ్వండి అని అన్నెసెసరీ దానిలో అలా ట్రాప్లకు పోకండి. ఈరోజు 563 మంది పిల్లలు ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసమై రేపటి నుంచి వీళ్ళందరూ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసమై ముందడుగేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకునే విధంగా ఈ పిల్లలందరూ పనిచేయాలని వాళ్ళందరినీ కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.